అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాల కేటాయింపు విషయంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది అని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి జె.వి సత్యనారాయణ మూర్తి ఆరోపించారు. అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి అని కోరుతూ సిపిఐ ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పెదగంట్యాడ తహసీల్దార్ కార్యాలయంలో పేదల నుండి సేకరించిన దరఖాస్తులను తహసీల్దార్కు అందజేశారు. అనంతరం సత్యనారాయణ మూర్తి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వంలోని పేదలందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని, ఇప్పటికే తొమ్మిది నెలలు గడిచినప్పటికీ ఎలాంటి పురోగతి లభించలేదన్నారు. పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల భూమి ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎం పైడి రాజు, కార్యవర్గ సభ్యులు కసిరెడ్డి సత్యనారాయణ, పి చంద్రశేఖర్, ఏ విమల, నాయకులు కె అచ్యుతరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రకటన చేశారు. శాసనసభలో ప్రకటించక ముందే శ్రీకాకుళంలో ప్రకటన చేశారు. ఎన్నికలకు ముందు నేను ఇచ్చిన హామీ ప్రకారం పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి నాలుగు లక్షలు మంజూరు చేస్తామన్నారు.
ఈరోజు మనం చేస్తున్నటువంటి డిమాండ్ ఇదేమి కొత్తది కాదు, మనకు అర్హత లేదన్నది కాదు. ప్రభుత్వం ఎందుకు ఉచితంగా ఇవ్వాలి మీకు, ఉచితాలు ఇవ్వడం వల్లనే వీళ్ళందరూ సోమరులుగా తయారవుతున్నారని చెప్పని బయట పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మనకేమి మన ఒక్కరికి ఉచితంగా ఇవ్వట్లా. మీరు గమనించండి, ఇప్పుడు గంగవరం పోర్టు అదానీ పోర్టు అయిపోయింది. ఆ పోర్టుకి ముందు గంగవరం, అది గంగవరం పోర్టు పేరుతోని రాజుగారు అక్కడ పోర్టు నిర్మాణం చేస్తామనంటే ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఇచ్చారు, ఎంతకి ఇచ్చారు, ఎంత తక్కువకి ఇచ్చారు? నిజంగా భూమి ఆ రోజు ఉన్నటువంటి ధరకి ఆయనకైనా అమ్మారా? ఏమనంటే ఎందుకు అలాగా ఊరికనే ఇస్తున్నారని అంటే వీళ్ళు ఈ పోర్టు కడితే కొన్ని వేల మందికి ఉపాధి వస్తుంది కాబట్టి వీళ్ళకు ఉచితంగా ఇస్తున్నామని చెప్పని అన్నారు. ఇప్పుడు ఈ జిల్లాలోనే అనేక చోట్ల ఎస్సీ జడ్ల పేరుతోని, ఫార్మాసిటీ పేరుతోని రైతుల దగ్గర నుంచి బలవంతంగా భూములు లాక్కొని కారు చౌకగా పారిశ్రామికవేత్తలకు భూములు ఇస్తా.